హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Garden ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియో వచ్చి కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే ఒక్కసారి నేను గార్డెన్ కూడా చూపిస్తాను అనమాట. మనం పెట్టిన మొక్కలు ఎంతవరకు వచ్చాయి అన్నీ కూడా ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. ఈ వారం వీడియో అయితే ఇదేనండి, రండి మరి. చూడండి, సొరపాదు చక్కగా పెరుగుతుంది, పిందెలు అయితే బ్రహ్మాండంగా వేసిందండి. అయితే మన డాబా పైకి కొత్తగా ఒక కోత అయితే వస్తుంది. మొన్న నేను డ్రాగన్ ఫ్రూట్స్ కూడా కొరికేసి చూపించాను కదా. ఇక్కడ కూడా చూడండి, సొరపాదు చక్కగా పిందెలు వేసింది. ఈ పిందెని చూడండి, ఇట్లా కొరికేసింది, బాగా అనిపిస్తుంది అనమాట. పైకి వచ్చేలోపే అది మీదకి వచ్చేస్తా ఉంది. అట్లా ఈ కోతి కొత్తగా స్టార్ట్ అయింది మనకి. ఇక్కడ చూడండి, మన సొరపాదులు అయితే చూడండి, పిందెలు అయితే ఎంత చక్కగా వేసాయో చూడండి. చూసారా? ఈ పిందెలు పెరుగుతున్న కొద్దీ ఆ కోత ఏం చేస్తుందా అని కొంచెం టెన్షన్ గానే అనిపిస్తుంది. ఇగో చూడండి, మనం పెట్టిన అన్ని పాదులకి చక్కగా పిందెలు వచ్చాయన్నమాట. మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే పొట్ల పాదులు చూడండి, చక్కగా పూత మీద ఉన్నాయన్నమాట. ఇప్పుడే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. సేమ్ టైము పక్కన దోసపాదు ఉందండి, అది ఇందులోకి పాతే పాకేసి ఇట్లా ఫ్లవర్స్ ఎల్లోగా కనిపిస్తున్నాయి. ఇది దోసపాదు అనమాట. పక్క టబ్బులోది దీనిలోకి వచ్చేసింది. చూసారా? నేను కూడా మీతో పాటు ఇప్పుడే చూస్తున్నానండి. చూడండి, పొట్లపాదు ఫస్ట్ పింద వేసింది, చాలా హ్యాపీగా ఉంది. పచ్చిమిర్చి అయితే హార్వెస్ట్ చేద్దామండి. చూడండి ఎంత ఫ్రెష్గా చక్కగా వచ్చాయి. లాస్ట్ ఇయర్ మనం పెట్టిన పచ్చిమిర్చి మొక్క ఇది. పచ్చిమిర్చి ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసేస్తున్నాను. చాలా వచ్చాయండి. నేను లాస్ట్ వీక్ కొయ్యలేదు, ఉన్నాయిలే అంతకుముందు కోసినాయి అని. ఇగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. వర్షం వచ్చేస్తుంది చూడండి, వర్షం పడుతుంది. గబగబా హార్వెస్ట్ చేసేసుకుందాం. నేను పచ్చిమిర్చి గురించి ఒక వీడియో చేశానండి. నేను పచ్చిమిర్చి మొక్కలు పెట్టిన తర్వాత నేను ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, అలాగే వాటికి వచ్చే సమస్యలు ఏంటి, వాటికి మనం ఏమేమి ఎరువులు ఇవ్వచ్చు అనేది నేను డిస్కస్ చేశాను ఆ వీడియోలో. ఆ వీడియో నేను పోస్ట్ చేస్తాను చూడండి. అట్లాగే ప్రతి వెజిటబుల్ గురించి నేను వీడియోస్ చేస్తాను. ఇక్కడ నుంచి టూ ఇయర్స్ నా అనుభవాలన్నీ కూడా ఆ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో టెర్రస్ గార్డెన్లో నాకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూడండి పచ్చిమిర్చి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, కోస్తుంటేనే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది మనం పండించుకున్నాయి.
చూసారా, లోపల లోపల ఉన్నాయి. ఈ మొక్కలో కూడా ఉన్నాయి ఇంకా పచ్చిమిర్చి. చూడండి, ఫ్రెష్ పచ్చిమిర్చి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూడండి,
మన టెర్రస్ గార్డెన్లో నేనైతే ఐదు టబ్బుల్లో పచ్చిమిర్చి వేసానండి. కాబట్టి నాకు weekly once twice half K G అంత పచ్చిమిర్చి వస్తూ ఉంటాయి. ఇంటికి అయితే నాకు సరిపోతాయి అన్నమాట. నేనైతే బయట అస్సలు కొనను. ఇలాగే ఎవరైనా కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇలా వాళ్ళ ఇంట్లో ఉన్న మనుషులను బట్టి ప్లాన్ చేసుకొని టబ్స్లో పచ్చిమిర్చి వేసుకున్నారంటే ఆ మొక్కల నుంచి మనం ఫ్రెష్ పచ్చిమిర్చి అయితే తీసుకుంటూ ఉండొచ్చు. చూడండి, ఇదైతే మనం లాస్ట్ ఇయర్ పెట్టిన పచ్చిమిర్చి మొక్క అయినా కూడా ఎన్ని కాయలో వస్తూ ఉన్నాయన్నమాట. వీక్లీ వన్స్ ట్వైస్ నేనైతే ఇలా పచ్చిమిర్చి కోస్తూనే ఉంటున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం పండించుకున్న పచ్చిమిర్చి మనం తీసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మనం చెక్ చేసుకుంటూ మంత్లీ వన్స్ అలా బాగా మాగిన పశువుల ఎరువు లేదా వర్మీ కంపోస్ట్ మనకి ఏది అందుబాటులో ఉంటే ఆ ఎరువు ఇస్తూ ఉండాలి. అలాగే చెక్ చేస్తూ వాటర్ కూడా పెడుతూ ఉండాలన్నమాట. మరీ ఎక్కువ వాటరింగ్ చేయకూడదు, అలాగని వాటర్ లేకుండా కూడా ఉండకూడదు. రోజుకి ఒకసారి కానీ వర్షాలు పడుతుంటే రెండు మూడు రోజులకు ఒకసారి అట్లా చెక్ చేసుకుంటూ వాటర్ ఇస్తూ ఉండాలి. అప్పుడు మనకి పచ్చిమిర్చి అనేది చాలా ఫ్రెష్గా చాలా చక్కగా మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చండి. మంచి ఎరువులు ఇచ్చి చక్కగా పెంచుకోవచ్చు.
మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి చూసారా, ఇన్ని పచ్చిమిర్చి వచ్చాయి. వంకాయలు అయితే చాలా ఉన్నాయండి, మనం అవి కూడా కోసేసుకుందాము. చూడండి, ఆల్రెడీ నేను ఒక మొక్క కోసేసాను. ఇంక ఇగో ఇవన్నీ కూడా ఉన్నాయి. కొంచెం చిన్న సైజు ఉంచేసి పెద్ద సైజు హార్వెస్ట్ చేసేసుకుందాం రండి.
ఈ వంగ మొక్కలు అయితే టూ ఇయర్స్ బ్యాక్ టబ్స్లో పెట్టినాయేనండి. మనం లాస్ట్ మంత్ మట్టంతా మిశ్రమం చేంజ్ చేసాం కదా, కొన్ని ఎరువులు యాడ్ చేసాము. ఆ టైంలో ఇందులో వంగ మొక్కలు ఉండటం మూలన ఈ ఏడెనిమిది టబ్స్లోను మట్టి నేను అసలు తీసేయలేదు. అలాగే వంగ మొక్కలు ఉన్నాయని అలాగే ఉంచాను. కొంచెం ఎండిన బాగా మాగిన పశువుల ఎరువు మాత్రం ఇస్తూ ఉన్నాను అంతే. అయితే ఇవి టూ ఇయర్స్ బ్యాక్వి అయినా కూడా మొక్క చాలా బాగుంది, పూత వస్తుంది, కాయలు కూడా బాగా వస్తున్నాయి. అక్కడక్కడ మాత్రం రెండు మూడు మొక్కలకి మాత్రం పూత అసలు లేదు, కాయలు మాత్రం వచ్చాయి, ఇంకా పూత అయితే రావట్లేదు. చూద్దాము ఈ నెలంతా చూసి రావట్లేదు అంటే కనుక నేను తీసేస్తాను. అలాగే ఆల్రెడీ మనం పొడవు వంగ నారు కూడా వేసి నాలుగు మొక్కలు అయితే పెట్టుకున్నామండి. మన గార్డెన్లో నాలుగు రకాల వంగ ఉంది ఇప్పుడు. అయితే పొడవు వంగ లేదు, అందుకే నేను నాలుగు మొక్కలు అయితే పెట్టాను. ఇదైతే చూడండి పూత మీద ఉంది. ఇట్లా రెండు మూడు మొక్కలు చక్కగా పూత మీద ఉన్నాయి. ఒక రెండు మొక్కలు మాత్రం అసలు పూత లేదనమాట, ఇట్లా ఎండిపోయినట్టు అయిపోయాయి. ఇప్పుడు వచ్చిన కాయలే మళ్ళీ పూత వస్తే స్టార్ట్ అవుతుంది. సరే చూద్దాం అదైతే మాత్రం. ఇప్పుడైతే చూడండి ఇన్ని వంకాయలు వచ్చాయన్నమాట. చాలా ఫ్రెష్గా మనం మన గార్డెన్లో పండించుకున్న వంకాయలతో కర్రీస్ చేసుకొని తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
వంకాయలు చూసారా, మన వంకాయలు ఇన్ని వంకాయలు వచ్చాయండి. అక్కడ మీరు చూసింది మూడు నాలుగు రకాల వంగలు చూసారు కదా, తెల్ల వంగ, కోల వంగ అన్ని చూసారు. ఇది పొడవు వంగ అండి. నేను సపరేట్గా సీడ్స్ వేశాను. నేను షార్ట్ వీడియోస్ చూసారు కదా, ఇంత పెద్దది అయిందనమాట. పూత కూడా వచ్చింది. ఇది కాయలు రావడం మొదలైన తర్వాత నేను మళ్ళీ దీన్ని కూడా క్లియర్గా మీకు చూపిస్తాను. పొడవు వంగ మన గార్డెన్లో లేదనమాట, అందుకని చెప్పి నేను సపరేట్గా తీసుకొచ్చి పెట్టాను. దీనిలోనే ఒక కాకరపాదు కూడా వచ్చేస్తుంది. చూసారు కదండి ఈరోజు వీడియో అయితే అదే. వంకాయలు ఇన్ని వచ్చాయి, పచ్చిమిర్చి ఇన్ని వచ్చాయండి. మనకి ఇంకా వెజిటబుల్స్ హార్వెస్ట్ ఇంకా స్టార్ట్ కాలేదనమాట. మనం పెట్టి ఒక వన్ మంత్ అవుతుంది కాబట్టి ఇంకొక వన్ మంత్ వెయిట్ చేయాలి. అంతవరకు వంకాయలు, పచ్చిమిర్చి, ఆకుకూరలు అయితే బ్రహ్మాండంగా వస్తున్నాయి. మరి ఈ రోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.